హెడ్డింగ్లీలో జరిగిన తొలి టెస్టులో భారత్ ఘోర పరాజయాన్ని పొందడం అభిమానులు తీవ్రమైన నిరాశకు గురిచేసింది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఘోరమైన ఓటమి అని చెప్పలేం, కానీ చాలా నిరాశపరిచే ఓటమి అని చెప్పొచ్చు. ఎందుకంటే 5 సెంచరీలు బాదినప్పటికీ కూడా టీమిండియా గెలవలేకపోవటం అభిమానుల్ని చాలా బాధపెట్టింది. అయితే తొలి ఇన్నింగ్స్లో సెంచరీతో చెలరేగిన యశస్వి ఇంగ్లాండ్తో తొలి టెస్టులో అనేక క్యాచ్లు వదిలేసి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నాడు. చేయకూడని టైంలో చేయకూడని పని చేసి మరింత విమర్శలకు అడ్డాగా నిలిచాడు. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ సందర్భంగా యశస్వి జైస్వాల్ బౌండరీ లైన్ వద్ద డాన్స్ చేస్తూ కనిపించాడు. అప్పటికి టీమిండియా ఓటమికి బాగా చేరువైపోయింది. ఇంగ్లాండ్ విజయానికి మరొక 44 పరుగులు మాత్రమే అవసరం. భారత క్రికెటర్ల ముఖాలు నిరాశతో ఉన్నట్టు కనిపించాయి. భుజాలు కిందకి వాలిపోయాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న టైంలో జైస్వాల్ మాత్రం హ్యాపీగా ఇంగ్లాండ్ క్రికెట్ అభిమానుల ముందు డాన్స్ వేస్తూ కెమెరా కంటికి చిక్కాడు. దీంతో భారత క్రికెట్ అభిమానులు జైస్వాల్ను తిట్టిపోస్తున్నారు. అసలు ఏం చేస్తున్నావు భయ్యా నువ్వు అంటూ కింద కామెంట్స్ పెడుతున్నారు. ఒకప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉండేవాడివి, మంచిగా ఆట మీద కాన్సన్ట్రేట్ చేసేవాడివి. ఇప్పుడు పదే పదే క్యాచ్లు వదిలేసి మ్యాచ్ ఓటమికి ఇంకా దగ్గర అవుతుందంటే ఇటువంటి డాన్సులు నీకు అవసరమా అంటూ మండిపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు ఆట మీద ఫోకస్ చేస్తేనే ఆట ఒక చేదు అనుభవాలు, మంచి అనుభవాలు తెలుస్తాయి. కానీ పాపం యశస్వి జైస్వాల్ ఏటో ఏ లోకంలో ఉన్నాడో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం ఆ రకంగానే కాకుండా ఈ రకంగా కూడా విమర్శలు ఎదుర్కొంటున్నాడు.